Audio Jungle.
Hi అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. పొలాల కోతలు అయిపోయినాయి, మళ్ళీ నార్మల్ దున్నే సీజన్ స్టార్ట్ అయింది కదా. అయితే నేను ఒక స్టార్టర్ బాక్స్ వరకు రావడం జరిగింది. దాంట్లో ఓపెన్ చేసి చూస్తే ఎలా ఉందో చూడండి మీరే. మీ పొలాల కూడా కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్ ఉందో లేదో చెక్ చేసుకోండి. ఒకసారి స్టార్టర్ కప్ ఓపెన్ చేసి చూడండి. నైంటీ నైన్ పర్సెంట్ ఇలానే ఉంటాయి. ఎందుకంటే చాలా రోజులు అవుతుంది కదా మనం ఆఫ్ చేసి పోయినాం, తాళం వేసి పెట్టినాం కదా. మళ్ళీ రీఓపెన్ చేసేయడానికి మనం స్టార్టర్ నార్మల్ దున్నడానికి మోటార్ పెడదాం అనుకుంటే కప్ ఓపెన్ చేస్తే సేమ్ ఇలానే ఉంటుంది. అంటే అందరికీ ఉండకపోవచ్చు, కొందరు మెయింటెనెన్స్ బట్టి కొందరు ఉంటాయి, కొందరు ఉండకపోవచ్చు. ఎక్కువ శాతం మాత్రం ఇలానే ఉంటాయి. చూడండి, ఇందులో ఒక బల్లి ఉంది, మరియు ఇక్కడ మ్యాగ్నెటిక్ కాయిల్ అనేది ఎలుకలు కొట్టి పాడైపోయింది. కింద ఎలుకలు గోల్డ్ మనం చెత్త చెదారం తీసుకొచ్చి పెట్టినాయి. మనం ఇలానే మోటార్ ఆన్ చేయొచ్చు, ఫీజులు పెట్టి డైరెక్ట్గా స్టార్టర్ బటన్ ఒత్తి రన్ చేయొచ్చు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే మోటార్కు సరైన పవర్ అనేది సప్లై కాక మనకు మోటార్ కాలిపోయే అవకాశం ఉంటుంది. ఈ బల్లి అక్కడ ఉండి షార్ట్ సర్క్యూట్ అయ్యి ఫీజులు కొట్టేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం కప్ అనేది ఓపెన్ చేసుకొని లోపల ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకవేళ అంతా బాగున్నట్లయితే మనం అప్పుడు ఫీజులు పెట్టి రన్ చేసుకోవాలి. లేకపోతే లేదు మనకు ఒకసారి చెక్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్టార్టర్ను తీసి మనకు పెట్రోల్ కానీ డీజిల్ కానీ వాటితో క్లీన్ చేసుకుంటే, వాష్ చేసుకుంటే మనకు మళ్ళీ మోటార్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ప్రతి సీజన్లో మనం ఖచ్చితంగా స్టార్టర్ని అనేది ఒకసారి వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే చాలా రోజులకు ఒకసారి చేస్తాం కాబట్టి అలా మనకు ఏం మోటార్కు ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. నేను ఈ స్టార్టర్ దగ్గరికి వచ్చి ఓపెన్ చేస్తే చూస్తారు కదా, అందులో ఎంత చెత్త అనేది పేరుకుపోయి ఉందో. ఇప్పుడు ఇలానే వాళ్ళు మోటార్ రన్ చేసుకుంటే స్టార్టర్ కాలి మనకు స్టార్టర్ కాలిపోయే అవకాశం ఉంటుంది, మళ్ళీ మోటార్ కూడా కాలిపోయే అవకాశం అనేది చాలా వరకు ఉంటుంది. కాబట్టి స్టార్టర్ కప్ ఓపెన్ చేసినాకనే మీరు నార్మల్గా దున్నుకోగలరు. ఇంకొకటి ఇక్కడ కనబడుతుంది కదా, ఇక్కడ ఎలుకలు అనేది మనం ఈ మ్యాగ్నెటిక్ ఆయిల్ ఇవరకు నేను చూపెట్టిన మ్యాగ్నెటిక్ ఆయిల్ ఎలా మొత్తం వైర్లను కట్ చేసి మీద ఉన్నటువంటి టేపును కట్ చేసినాయో అది అలా ఫెయిల్ అయింది. ఇట్లా ఫే మనకు వైర్లన్నీ కట్ చేసిన వల్ల మ్యాగ్నెటిక్ ఆయిల్ ఫెయిల్ అయింది. కాబట్టి మనం పైకి లేపితేనే మోటార్ రన్ అయింది. మీరు చూడ చూసారు ఇందాక. కాబట్టి ఇప్పుడు ఏంటంటే రైతుకు ఇక్కడ ఉన్న కస్టమర్కు నేను చెప్పాను, ఇది వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని మనం మ్యాగ్నెటిక్ ఆయిల్ ఇక్కడ కనబడుతుంది ఒక్క స్క్రూ ఇప్పుకుంటే మనకు మ్యాగ్నెటిక్ ఆయిల్ మీరు కూడా వేసుకోవచ్చు అని చెప్పి నేను రిటర్న్ రావడం జరిగింది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం సపోర్ట్గా ఉండండి. నేను మరిన్ని వీడియోలు మీకు అందిస్తాను. జై హింద్.